ఎన్నికల వేళ తప్పుడు హామీలు ఇవ్వటం, ధనిక రాష్ట్రాల్ని కూడా దివాలా తీయించడం కాంగ్రెస్ కి అలవాటుగా మారిందని ఘాటుగా విమర్శిస్తున్నారు ప్రధాని మోదీ. హర్యానాలోని కురుక్షేత్రలో కాంగ్రెస్ పై విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ కి ఓటేసే హిమాచల్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లాగా హర్యానా కూడా దివాలా తీస్తుందన్నారు ప్రధాని నరేంద్ర మోదీ.
హర్యానాలోని కురుక్షేత్ర ఎన్నికల ప్రచార సభలో కాంగ్రెస్పై నిప్పులు చెరిగారు ప్రధాని మోదీ. తప్పుడు హామీలతో కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. ధనిక రాష్ట్రాలను కాంగ్రెస్ అప్పుల పాలు చేసిందన్నారు. ఆ రాష్ట్రాల్లో పెట్టుబడులు, ఉద్యోగాలు తగ్గిపోయాయని విమర్శించారు. కాంగ్రెస్కు దమ్ముంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలన్నారు. కర్ణాటక, తెలంగాణలో ఒక్క పంటకు కూడా కనీస మద్దతు ధర ఇవ్వడం లేదన్నారు. కాంగ్రెస్కు ఓటేసినందుకు కర్ణాటక, తెలంగాణ ప్రజలు బాధపడుతున్నారని మండిపడ్డారు మోదీ.
कांग्रेस के झूठ की गुट्टी ने कर्नाटका और तेलंगाना को भी नहीं छोड़ा है। कर्नाटका में तो हाहाकार मचा हुआ
ఇంట్లోనే మష్రూమ్ ఫార్మింగ్ చేస్తూ 8 లక్షలు సంపాదిస్తున్నారు మహేష్ గారు. ఈ మహేష్ గారి నుంచి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
है। वहां महंगाई और भ्रष्टाचार चरम पर है, विकास कार्य ठप है। कांग्रेस आने के बाद निवेश और नौकरी दोनों कम हो गए हैं। अच्छे खासे राज्यों को बर्बाद कैसे किया जाता है, ये कांग्रेस वहां करके दिखा रही है। अगर कांग्रेस में दम है तो वो कर्नाटका और तेलंगाना में अपनी किसान योजनाएं वहां लागू क्यों नहीं करते हैं? कहीं तो करके दिखाओ। मैं कांग्रेस वालों से पूछता हूं, वो लोग कर्नाटका और तेलंगाना में कितनी फसलें एमएसपी पर खरीदते हैं, वहां किसानों को कितना एमएसपी देते हैं?
దేశమంతా గణేష్ నవరాత్రులను ఉత్సాహంగా జరుపుకుంటుంటే కర్ణాటకలో మాత్రం గణేశుణ్ణి కూడా జైల్లో పెట్టిన చరిత్ర కాంగ్రెస్దే అన్నారు మోదీ. బుజ్జగింపు రాజకీయాలు కాంగ్రెస్కు అలవాటని అన్నారు. హర్యానాలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే హిమాచల్ లాంటి పరిస్థితులు వస్తాయన్నారు. హిమాచల్ సర్కార్ ముఖ్యమంత్రికి కూడా జీతం ఇవ్వలేని పరిస్థితిలో ఉందని మండిపడ్డారు. టీచర్లకు జీతాలు ఇవ్వకపోవడంతో వందలాది స్కూళ్లు మూతపడ్డాయని మండిపడ్డారు. కాంగ్రెస్ను గెలిపించి హర్యానా ప్రజలు మోసపోవద్దన్నారు. హర్యానాలో బీజేపీ సర్కార్ హ్యాట్రిక్ కొడుతుందన్న నమ్మకముందన్నారు మోదీ. అంతకుముందు జమ్మూ కాశ్మీర్లో కూడా సుడిగాలి ప్రచారం చేశారు మోదీ. దశాబ్దాల పాటు కాశ్మీర్ను మూడు కుటుంబ పార్టీలే పాలించాయన్నారు మోదీ. కుటుంబ పాలనతోనే కాశ్మీర్ ప్రజలకు అన్యాయం జరిగిందన్నారు మోదీ. బీజేపీ అధికారంలోకి వచ్చాక కాశ్మీర్లో సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయని, దోడాలో తన ఎన్నికల ప్రచారమే ఇందుకు నిదర్శనమన్నారు. అమెరికాలో రాహుల్ పర్యటన సందర్భంగా భారతీయ జర్నలిస్టుపై దాడికి కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలన్నారు మోదీ. మీడియా స్వేచ్ఛ గురించి ఉపన్యాసాలు ఇచ్చే రాహుల్ దీనిపై ఎలా స్పందిస్తారని ప్రశ్నించారు. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే హక్కు కాంగ్రెస్ నేతలకు లేదన్నారు మోదీ. జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల ప్రచారంలో 42 ఏళ్ల తర్వాత ప్రధాని స్థాయి నేత పాల్గొనడం విశేషం.